గ్రూప్ అధ్యక్షల్స్ వాళ్ళకి ఏడు ఎకరాలు ఏదో పైప్ లైన్ వేస్తున్నారు ఏడు ఎకరాలు ఇవ్వండి అని వాళ్ళు అడిగారు అధ్యక్ష వాళ్ళు పెట్టి పెట్టుబడి పన్నెండు వందల కోట్ల రూపాయలు సుమారుగా రెండు వేల మందికి ఉద్యోగాలు అధ్యక్ష ఆ ఏడు ఎకరాలు ఇవ్వనందుకు వాళ్ళు తమిళనాడుకి వెళ్ళారు అధ్యక్ష ఇంకో పక్కన అధ్యక్ష మైక్రోమాక్స్ అధ్యక్ష పట్టించుకోలేదు జిఎం మనం పెద్ద పెద్ద యాడలు చూస్తున్నాం స్విచ్ బోర్డ్ కంపెనీ ఆంధ్ర కంపెనీ ఆనాడు నూట ముప్పై మూడు కోట్ల పెట్టుబడి రెండు వేల రెండు వందల ముప్పై మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీ కూడా ఈ రోజు తెలంగాణకు పంపించారు అమర్ రాజా బ్యాటరీ పైన ఎలా రేట్లు చేశారు పొల్యూషన్ రేట్లు అదే విధంగా మన లేబర్ రేట్లు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష అధ్యక్ష అమర్ రాజా బ్యాటరీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం హైయెస్ట్ ట్యాక్స్ పేయింగ్ కంపెనీ అధ్యక్ష అలాంటి కంపెనీని కూడా తీసుకెళ్లి తెలంగాణకు పంపించే పరిస్థితి గత ప్రభుత్వం తీసుకొచ్చిన అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష గతంలో శ్రీకాళహస్తిలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అధ్యక్ష అతను టీసీఎల్ సంస్థకు చెందిన బడాచోర్ బడాచోర్ నేను పాదయాత్రలో యోగలం పాదయాత్రలో పేరు పెట్టాను అధ్యక్ష అధ్యక్ష ఆయన చైనా సంస్థ టీసీఎల్ సంస్థకు చెందిన ఒక చైనీస్ ఎంప్లాయీని భోజనానికి పిలుస్తున్నాను పిలిచి బయట నుంచి తలుపు లాకేసి వెళ్డు అధ్యక్ష ఎందుకంటే క్యాంటైన్ కాంట్రాక్ట్ ఏం కావాలంట వెహికల్ కాంట్రాక్ట్ ఏం కావాలంట అధ్యక్ష ఇది కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళింది అధ్యక్ష కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి ప్రధానమంత్రి ఆఫీస్ దగ్గర నుంచి డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు వదిలిపెట్టే పరిస్థితి అధ్యక్ష ఇంతే కాదు అధ్యక్ష నేను గతంలో ఐటీ గురించి మాట్లాడు కూడా చెప్పాను టీసీఎల్ సంస్థ కష్టపడి మన ప్రభుత్వం గతంలో తీసుకొస్తే అధ్యక్ష గత అధికారులు కాని మంత్రులు టీసీలు వస్తే కూర్చోబెట్టి లోకేష్ కి మీరు ఎంత వాటా ఇచ్చారని అడిగారు అధ్యక్ష చైనీస్ కంపెనీని ఇట్లా మాట్లాడతారు అధ్యక్ష ఇట్లా అడుగు అవమానించారు అధ్యక్ష అడుగడుగునే ఇబ్బంది పెట్టారు అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే గత ఐదు సంవత్సరాలు ఫాక్స్ కాన్ కానివ్వండి పెగట్రాన్ కానివ్వండి యాపిల్ కానివ్వండి ఇదంతా తమిళనాడుకి కర్ణాటకకి తెలంగాణకి వెళ్ళే పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష సెమే కండక్టర్ సప్లై చైన్ మొత్తం ఆనాడు మన మన రాష్ట్రంలో ఏర్పడే సమయంలో ప్రభుత్వం మారిన తర్వాత అవన్నీ కూడా గుజరాత్ రాష్ట్రం గెలిపే పరిస్థితి మనందరం చూసాం గడిచిన ఐదు సంవత్సరాలు ఏనాడైనా ముఖ్యమంత్రి గారు ఒక పారిశ్రామిక ఎత్తున కలిసాడు అధ్యక్ష మంత్రి గారు వెళ్ళారు అధ్యక్ష మంత్రి నడితే మా కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా ఇంకా ఆలోచిస్తున్నా అని చెప్పాడు అధ్యక్ష కోడు గుడ్డు మంత్రి అలా ఉంది పరిస్థితి ఏనాడు వాళ్ళు వెళ్ళలేదు కలవలేదు ఒప్పందాలు కుదిరించుకోలేదు పరిశ్రమలు తీసుకురాలి అధ్యక్ష అధ్యక్ష ఒక మాట చెప్పాలంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర క్రెడిబిలిటీ చాలా కింద ఉంది అధ్యక్ష యువగలం పాదయాత్రలో నిరుద్యోగ యువతీ యువకులు అందరూ నేను అడిగారు మీరు పరిశ్రమలు పెట్టుబడులు మరి మీరు ఎట్లా తీసుకొస్తారంటే వాళ్ళకి ఒకటి చెప్పాను అధ్యక్ష మా దగ్గర ఒకటి ఉంది అది బ్రాండ్ బాబు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిన